నాణ్యమైన చదువు ఉచితంగా లభ్యము, విజ్ఞానమే కలుగురా పల్లోడ నీ దేశ కళ్యాణమే జరుగురా అని చెప్పని అప్పుడు విజనరీగా రాసిండు. తర్వాత బడులు వచ్చినాయి, ఉన్న బడులు బంద్ అవుతున్నాయి. సరే, ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క తీరు వచ్చి పోతున్నది. కానీ ఈవెన్ అప్పుడున్నటువంటి బడులు చదివిన వాళ్ళు నైతిక విలువలతోటి మానవ సంబంధాలు పర్ఫెక్ట్గా పెట్టి అప్పుడున్నటువంటి నాయకులు కావచ్చు, జడ్జిలైనా, అసెంబ్లీలలో, పార్లమెంట్లలో కూర్చున్న పెద్ద పెద్ద ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు అయినా ప్రజల పక్షాన ఉన్నారు. కానీ ఈ సిచ్యువేషన్కి వస్తున్నారు. కానీ మీరు ప్రశ్నించే తత్వాన్ని ఊర్లో, ప్రతి ఊర్లో అంబేద్కర్ విగ్రహం ఉంటది, కానీ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని మీరు అమలు చేస్తలేరని చెప్పి జనానికి చెప్తూ, ఓటు అమ్ముకోకండి, నిజాయితీ పరులను మీ పల్లెలలో మీరు ఏ పైసలు తీసుకోకుండా యువకులు కూడా ముందుకు రండి, మేము పైసలు ఇయ్యం, మేము గ్రామానికి అభివృద్ధి చేస్తాం, ఈ పాట పెట్టుకోండి, ఏ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ చెప్తలేను, నిజాయితీ పరులను మీరు ఎన్నుకోండి. అసెంబ్లీలో కూడా ఆడికే విలువైన విలువలతో కూడినటువంటి ఔన్నత్యానికి పనిచేస్తారు. ఒక లాస్ట్ స్టాటిస్టిక్ చెప్పి నేను ముగిస్తే, ఇక్కడ కనీసం ఒక 74% నిజంగా కూడా 500కు 1000కో మీరు అది బంద్ చేయండి. ఒక్కరోజు కూలి పైసలు కావు మీరు తీసుకుపోయేటి. మీరు నిజాయితీ పరులను పంపిస్తే ప్రశ్నించే తత్వాన్ని, ఈ దేశ గౌరవాన్ని, రేపు తెలంగాణ కాదు భారతదేశ గౌరవాన్ని నిలిపించే పరిస్థితి ఉండాలి.
సత్యనారాయణ గారు ఒక గిఫ్ట్ ఇచ్చారు సీతక్క గారికి. తెలంగాణకి అయ్యా మన ముచ్చర్ల సత్తన్న, మనందరికీ ఇద్దరు అక్కలు ఉన్నారు సమ్మక్క సారక్క లాగా. సీతక్క గారు ఈరోజు భారతదేశంలో 73, 74 రాజ్యాంగ సవరణ, ఈ దేహానికి ఆరోగ్యం ఎంత ముఖ్యమో ఈ దేశానికి గ్రామం ఆరోగ్యంగా ఉండడం అంతే ముఖ్యం. అండం పిండం బ్రహ్మాండం ఈ భారతదేశం యొక్క ఆత్మ గ్రామంలో ఉందని 1958లోనే మనకు ఒక పాట రూపంలో పంచాయతీ ఇచ్చిండు. ముచ్చర్ల సత్యనారాయణ గారి పుస్తకంలో గ్రామం ఎలా ఉండాలి, గ్రామ స్వరాజ్యం ఎలా ఉండాలని 1958లో ఆయన కన్న కలలు నెరవేరే అవకాశం మీకు ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు కాబట్టి నేను ఒక పబ్లిక్ పాలసీ స్కాలర్గా భారతదేశంలో ఉన్న అన్ని ఇన్స్టిట్యూట్ స్టడీ చేశాను. మనకి దక్షిణ భారతదేశంలో పంచాయతీ రాజ్ వ్యవస్థ మీద ఒక రీసెర్చ్ సెంటర్ లేదు, కేవలం పూణేలో ఒక రీసెర్చ్ సెంటర్ ఉంది. మీరు తలుచుకుంటే ఖచ్చితంగా 58లో ఏ అనేది ముచ్చర్ల సత్యనారాయణ గారి విజన్ మీరు చేసే అవకాశం మీకు సత్తన్న ఇవాళ గిఫ్ట్ ఇచ్చిండు. సత్తన్న బాట పృథ్వన్న మాట, సత్తన్న మాట పృథ్వన్న బాట సీతక్క ఆచరణలో గ్రామ స్వరాజ్యం ఉండాలని కోరుకుంటూ ఈ ఒకటే.
ఉద్యమ కెరటం, ధిక్కార స్వరం. మరి 70 ఏళ్ల క్రితమే తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని ఆవిష్కరింపజేసినటువంటి మహనీయుడు, పెద్దలు, గౌరవనీయులు స్వర్గీయ ముచ్చర్ల సత్తన్న గారి మరి పంచాయతీ పాట ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి సోదరుడు, గౌరవనీయులు, మా వరంగల్ ముద్దు బిడ్డ, సత్యన్న పోరు బిడ్డ మరి పృథ్వీ గారికి, అదేవిధంగా విమలక్క గారికి. విమలక్క సాహిత్యంలో ఎంతో మంది ఎన్నో పాటలు పాడుతూ తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేసి తెలంగాణ ప్రజల యొక్క భావాన్ని పెద్ద ఎత్తున పల్లెలకు తీసుకెళ్లి మరి తెలంగాణ రావడానికి కారణమైనటువంటి ముచ్చర్ల సత్తన్న కాడి నుంచి మొదలు పెడితే ఈ వేదిక మీద ఉన్న ఎంతో మంది మహనీయులు, అదేవిధంగా సభలో కూర్చున్నటువంటి సోదరులు, ఉద్యమకారులకు అందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మంచి పేరున్న వ్యక్తి కానీ తెలంగాణ కోసం ఇంత ఉద్యమాన్ని చేసిండు. ఆనాడే ఆయన ఆవేదనను, ఆలోచనను, ఆశయాన్ని ఏ రకంగా కథల రూపంలో, కవితల రూపంలో, పాటల రూపంలో ప్రజల్లోకి తీసుకెళ్లి తెలంగాణ భావాన్ని ఏ రకంగా వ్యాపింపచేసింది అనేది మొన్న పృథ్వీ అన్న బుక్ ఇచ్చిన తర్వాత నాకు అర్థమైంది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి మహనీయులను గుండెల్లో పెట్టుకోవాలి. వాళ్ళ వారసత్వం అంటే వారి ఆశయాన్ని మనము పదిలంగా కాపాడి 10 తరాలకు అందించి వారి యొక్క నిజాయితీని, వారి యొక్క నిబద్ధతను, పోరాటాన్ని, ఆలోచన విధానాన్ని ఖచ్చితంగా 10 కాలాల పాటు మరి ఉండే విధంగా ఇందాక ఇప్పుడే విఠలన్న చెప్పినట్టుగా ఖచ్చితంగా అలాంటి ఒక పంచాయతీ రాజ్లో ఎలాంటి చట్టాలు ఉన్నాయి, వారి యొక్క పని విధానం, ఆనాడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే ఎట్లా
పట్టణాలకు పల్లె పోటీగా నిలవాలే, అభివృద్ధి పథములో ముందడుగులెయ్యాలే. కూలికే తిరువద్దురా, పల్లోడ కూలికి కరువద్దురా, పల్లోడ కూలికి కరువద్దురా. పంచాయతొచ్చిందిరా, పల్లోడ వారి హక్కే వచ్చెరా, పల్లోడ వారి హక్కే వచ్చెరా. పంచాయత్ పల్లోడ పల్లెకే విలువొచ్చెరా, పల్లోడ పల్లెకే విలువొచ్చెరా.
మాట్ల తిరుపతన్న.
ఇరుకు సందులు ముందు ఎడతెరము కావాలే. జమిలిగా నీ బండ్లు తిరిగి ఊరుకోలేరా. పల్లోడ పల్లెకే
అలా రవాణా.
పల్లోడ పల్లెకే
అందరూ కూర్చోండి ఒక్కసారి.
సహకార సంఘాలు, అప్పిచ్చు సంఘాలు, అభివృద్ధి సంఘాల అండ నీకుండురా. పెచ్చుపై పెచ్చు.
100 చరణాల పాట. ఇది అయిపోయినాక సీనన్నను పిలుద్దాం అనుకుని ఆయన ఆఖరికి పల్లెల మీద రాసింది కాబట్టి.
దొంగ భయమే ఉండదోయ్, పల్లోడ దోపిడీక ఉండవోయ్, పల్లోడ దోపిడీక ఉండవోయ్. పంచాయతొచ్చిందిరో పల్లోడ పల్లెకి వెలుగొచ్చెరా, పల్లోడ పల్లెకి వెలుగొచ్చెరా.
ఒక్కసారి సన్మానం తీసుకున్న వాళ్ళందరూ ఒక్కసారి జరగండి.
పల్లోడ కర్షకుడు కడతేరురా, పల్లోడ కర్షకుడు కడతేరురా. పంచాయతొచ్చిందిరో పల్లోడ. పిల్లలకు పెద్దలకు పగలు
దరువు ఎల్లన్న, వర్ష రాజేష్, రండి.
కళ్యాణమే జరుగురా.
విమలక్క.
పంచాయతొచ్చిందిరో పల్లోడ. పల్లె పల్లెకు మోయ్ పల్లోడ యోధవై నీవుందువోయ్, పల్లోడ యోధవై నీవుందువోయ్.